చూస్తుండగానే బిగ్ బాస్ స్టార్ట్ అయ్యి రెండు వారాలు కంప్లీట్ చేసుకుంది. మొత్తానికి ఈ రోజు నాకు సార్ ఫుల్ ఫైట్ తో వచ్చేసారు అని సిగ్నల్ గానీ మనకు ఫైర్ గన్ అంటే తుపాకీని పట్టుకొని వచ్చేసారు డాన్స్ చేస్తూ. సో ఇంటి సభ్యుల్లో ముఖ్యంగా కంటెస్టెంట్స్ అని కాకుండా, అంటే క్లాన్ సభ్యులని కాకుండా క్లాన్ చీఫ్స్ ని ఈ రోజు ఆట ఆడేసుకున్నారు అని చెప్పొచ్చు. సో చీఫ్స్ ఫెయిల్ అయితే ఆటోమేటిక్ గా క్లాన్ ఫెయిల్ అయినట్టే. అలాగే నాగ్ సార్ ఈ రోజు నిఖిల్ అలాగే నైనిక ఇంకా యష్మిలలో ఎవరు ఫెయిల్ అయ్యారు యాజ్ ఎ చీఫ్ గా అనేది ఈ రోజు నాగ్ సార్ డిసైడ్ చేయడానికి చాలా కంకణం కట్టుకొని వచ్చేసినట్టుగానే తెలుస్తోంది. ఎవరు బాగా ఆడారు, ఎవరు బాగా ఆడలేదు, క్లాన్ చీఫ్ గా మీరే చెప్పండి అంటూ వాళ్ళకే డెసిషన్ వదిలేసరికి యష్మి వచ్చేసి అభయ్ చాలా గేమ్ ఆడాడు అని చెప్పగానే మరి విష్ణు విషయంలో ఏంటి అని నాగ్ సార్ చాలా సూటిగా ప్రశ్నించడం జరిగింది. సో దాంతో విష్ణుప్రియ కూడా తన వర్షన్ని వినిపించడంతో అసలు నిజానికి అభయ్ ఏం చేశాడో చూసాడా, నిజంగా తోసాడా లేదా అనేది చూద్దామంటూ వీడియో క్లిప్స్ వేసి మరీ చూపించారు. ఇక అదే రకంగా ఏదైతే ఎఫ్ వర్డ్ యూజ్ చేశారో పృథ్వీ అందులో బుక్ అయ్యాడు అని చెప్పొచ్చు. ఇంకొకసారి ఇలాంటివి వాడితే మాత్రం మర్యాదగా ఉండదు అన్నట్టుగా నాకు సార్ ఫుల్ ఫైర్ అయ్యారు. ఇక ప్రేరణ విషయంలో అయితే ప్రేరణ గేమ్ ఇంకా స్టార్ట్ చేయలేదు అని మనందరికీ తెలిసిందే. సో ఆ విషయంలోనే భాగంగా నాకు సార్ ఈ రోజు ప్రేరణ సంచాలక్గా నువ్వు ఫెయిల్ అయ్యావు అని చెప్తూనే సంచాలక విషయం వచ్చింది కాబట్టి నువ్వు కూడా మణికంఠ సీతా విషయంలో చేసింది అదే తప్పు కాబట్టి నువ్వు కూడా ఫెయిల్ అయ్యావు యాజ్ ఎ సంచాలక్గా, not only సంచాలక్ ఇన్ చీఫ్ గా కూడా నువ్వు ఫెయిల్ అయ్యావు అంటూ యష్మికి గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. సో మొత్తానికి యష్మి నిజం బయటపడేసరికి తను ఏడుస్తూ ఆ విషయాన్ని కప్పిపుచ్చుకుందా, నిజంగానే తన మనసులో ఆ ఫీలింగ్ ఉంటే మరి ఎందుకు అంతలా దాన్ని కప్పిపుచ్చడం, అవును నేను మంచి కోసమే చేశాను కాబట్టి మీరు నన్ను నాలుగు మాటలన్నా నాకు పర్వాలేదు సార్, వాళ్ళ కడుపు నిండింది ఈ రోజు కాబట్టి నేను అందులో హ్యాపీగానే ఫీల్ అవుతాను అని దాన్ని పాజిటివ్గా ఎందుకు తీసుకోలేకపోయింది అని అనిపిస్తోంది. మరి యష్మి ఆట తీరుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.